దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నలభై తొమ్మిదవ కీర్తన పదిహేనవ వచనము చదువుకొని ధ్యానించుకుందాం. దేవుడు నన్ను చేర్చుకొనెను, పాతాళ బలము నుండి ఆయన నా ప్రాణమును విమోచించును అని కోరహు కుమారులు ఈ కీర్తన రాస్తూ దేవుని స్తుతిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి మహిమ పరుస్తూ ఉన్నారు. మరి నీవు ఈ రీతిగా చెప్పగలుగుతున్నావా? యేసుక్రీస్తు ప్రభును నమ్ముకున్న నీవు నీ ఆత్మీయ జీవితంలో ఇలాంటి సాక్ష్యము నీవు ఇవ్వగలుగుతున్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఏం చెప్తున్నాడు చూడండి. దేవుడు అని మాట్లాడుతున్నాడు. దేవుడు నన్ను చేర్చుకొనెను. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ లోకంలో మనల్ని ఎవరు చేర్చుకొనకపోవచ్చు, బాధ పెట్టవచ్చు, గాయపరచవచ్చు, అవమానపరచవచ్చు, నిందల పాలు, శ్రమల పాలు, అల్లరి పాలు, కష్టాల పాలు చేయొచ్చు. కానీ ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు, నన్ను ఎవరూ చేర్చుకోలేరు, కానీ దేవుడు నన్ను చేర్చుకొనెను అని ఈ అద్భుతమైన సాక్ష్యాన్ని ఇవ్వగలుగుతున్నాడు. నిజమే, దేవుడు ఎందుకు నిన్ను చేర్చుకున్నాడు తెలుసా? నీవు నశించిపోవడము, నీవు నరకానికి వెళ్ళడము దేవుడికి ఇష్టం లేదు. అలాగే భూమి మీద అనేకమైన సమస్యలు, బాధలు, కష్టాలు ఉంటూ వాటిలోనే ఉండడము దేవునికి ఇష్టం లేదు. అందుకే ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాడు. ఈ లోకానికి పంపించి ఇప్పుడు ఆయన ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, కష్టాలు భరించాడు. అంతేకాకుండా మన కొరకు తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. దేవుడికి తన బ ప్రాణాన్ని అర్పణముగాను బలిగా అర్పించాడు. ఎందుకో తెలుసా? నిన్ను చేర్చుకోవడానికి, నిన్ను చేర్చుకొని నిన్ను ఆదరించి, నిన్ను బలపరిచి, నిన్ను భూమి మీద ఆశీర్వదించి, నీ కుటుంబాన్ని ఆశీర్వదించి, నీ సమస్యలన్నిటినీ దూరపరిచి, నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలోనికి తీసుకురావడానికి దేవుడు ఇక్కడ ఏం చేశాడంటే నిన్ను చేర్చుకున్నాడు. మొదటిది. రెండవది, పాతాళ బలము నుండి ఆయన నా ప్రాణమును విమోచించును అని చెప్తున్నాడు కోరహు కుమారులు. పాతాళ బలము నుండి అంటే పాతాళానికి బలమున్న సంగతి నీవు తెలుసుకోవాలి. యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము ఈ రీతిగా రాయబడింది. పాతాళము బలముతో అంటే గొప్ప ఆశ కలిగి ఎదురు చూస్తుందని రాస్తాడు. పాతాళము గొప్ప ఆశ కలిగి అది ఎదురు చూస్తుందట. అంటే ఎవరిని మింగుదునని, గొప్పవారేమి కొద్దివారేమి ఎవరిని మింగుదునని ఆ పాతాళం ఏం చేస్తుందంటే ఎదురు చూస్తుందట. మరి ఎదురు చూస్తున్నప్పుడు మరి దేవుడు ఎంత చక్కని దేవుడో చూడు, ఎంత అద్భుతమైన దేవుడో ఏం చేశాడంటే నిన్ను అక్కడి నుంచి ఆయన విడిపిస్తూ ఉన్నాడు. మరి ఎంత అద్భుతమైన దేవుణ్ణి మనము నమ్ముకున్నాం. ఐదవ అధ్యాయం యెషయా గ్రంథము పద్నాలుగు వచనం చదువుకుందాం. ఏం చెప్తున్నాడంటే, అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా తన నోరు తెరుచుచున్నది, వారిలో గనులను సామాన్యులను ఘోషించు వారిని హర్షించు వారును పడిపోవుదురు అని చెప్తుంది. చూడండి, పాతాళానికి ఇప్పుడు ఏముందంటే గొప్ప ఆశ పెట్టుకుందట. అపరిమితంగా తన నోరు తెరిచింది. తెరిచి ఇప్పుడు ఎవరు ఏం చేస్తుంది? గనులను సామాన్యులను ఘోషించు వారందరినీ అందులో పడేయాలని చూస్తూ ఉంది. అందుకే ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే భక్తుడు, పాతాళం అంటే నిజంగా చూడు ఎంత అద్భుతమో మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. మరి అంత గొప్ప దేవుని కలిగిన నీవు ఒక్కసారి ఆలోచించి, పాతాళానికి ఏముంది? బలముంది. బలము నుండి ఆయన నిన్ను విడిపించాడు. కాబట్టి ఎందుకు విడిపించి నిన్ను నరకం నుంచి పాతాళం నుంచి విడిపించాడు, నీ కుటుంబాన్ని విడిపించి, అలాగే అనేకులు నీ ద్వారా విడిపించబడాలని దేవుడు నీకు బలాన్ని, శక్తిని, సామర్థ్యాన్ని అనుగ్రహించాడు. అది నువ్వు గుర్తిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించేయి. కాబట్టి అంత గొప్ప దేవుడు పేతురుతో కూడా మాట్లాడుతున్నాడు కదా, పేతురు ఈ బండ మీద నా సంఘాన్ని కడతానని మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో రాస్తూ మాట్లాడతాడు. కాబట్టి ఏం చేస్తానంటే ఈ సంఘము ఎదుట పాతాళలోక ద్వారములు నిలువజాలవని పేతురుకు వాగ్దానం చేస్తాడు. అంటే సంఘము యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకొని ఆయన రక్తంతో కడగబడి ఆయన కొరకు సాక్షిగా నమ్మకంగా జీవిస్తున్న వారు ఆయన సంఘము, ఆయన శరీరము. కాబట్టి వారి ఎదుట ఈ పాతాళలోక ద్వారము నిలవజాలదని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి అనేకమైన శ్రమలు నీకు ఉండొచ్చు, అనేకమైన బాధలు ఉండొచ్చు, కానీ వాటన్నిటి నుంచి ఆయన విడిపించి నిన్ను ఆశీర్వదించాలని, ఉన్నతమైన స్థితిలో ఉంచాలని ఆశపడుతున్నాడు. అలాగే పాతాళ బలము నుండి కూడా నిన్ను పూర్తిగా విడిపించి నిన్ను నీ కుటుంబాన్ని పరలోకం తీసుకెళ్లాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు, ఆశ కలిగి ఎదురు చూస్తున్నాడు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం.
మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయమని మిమ్మల్ని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు అయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని చేర్చుకున్న దేవుడు నీకు స్తోత్రాలు. ఈ లోకంలో ఎవరు మమ్మల్ని చేర్చుకోలేదు ప్రభా, నీవు మమ్మల్ని చేర్చుకున్న దేవుడు నీకు వందనాలు. అలాగనే ప్రభా, పాతాళ బలము నుండి మమ్మల్ని విడిపించిన దేవుడు నీకు స్తోత్రాలు. మేము ఎవరం కూడా ప్రభా పాతాళం చేరడం నీకు ఇష్టం లేక మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మా కొరకు ఈ లోకాన్ని పంపించి మా పాపములు ప్రభా మీ కుమారుని అయా ద్వారా సిలువలో మోసుకెళ్ళి మా కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచిన తండ్రి నీకు వందనాలు. మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. ఇక్కడ వాక్యం వింటున్న వారి అయా జీవితాల్లో ఏ బలహీనతలు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో, ఏ వ్యాధులు ఉన్నాయో, అప్పులతో బాధపడతారు వారు ఏమో నాకు తెలియదు నాయన, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని మీరు స్వస్థపరచండి, ఆశీర్వదించండి, దీవించండి, మేలులు జరిగించండి. ఇంకా వినబోతున్న వారి జీవితంలో కూడా స్వస్థపరచండి, మేలులు జరిగించండి, ఆశీర్వదించుమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. అయ్యా, మా ప్రార్థన విన్నందుకు మీకు కృతజ్ఞతలు, ప్రార్థన జవాబిచ్చినందుకు మీకు స్తోత్రాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.